K Gopal, good morning Praveen అన్న, జై తెలంగాణ, జై భీమ్. మన బహుజన బిడ్డలు మేల్కోకపోతే సమసమాజ నిర్మాణం జరగదు, బహుజన రాజ్యం రాదు. ఎస్, ఒకవేళ ఇప్పుడు గనక ఒక బహుజన ప్రధానమంత్రి కనుక దేశానికి ఉంటే శత్రువు అనేటోడు లేకుండా చేసు. చాలామంది అనుకుంటాను కదా మోడీ గారు బీసీ అనుకుంటాను, కాదు, కన్వర్టెడ్ బీసీ. ఆయన కన్వర్టెడ్ బీసీ, ఓసీలకు వెళ్ళి బీసీలకు మార్పించుకున్నాడు తన కులాన్ని. ఎందుకంటే బీజేపీ ప్రధానమంత్రి అభ్యర్థి కోసం చేసిన ఒక చర్య అది, అంతేగాని సహజంగా గుడిసెల్లో పుట్టినోడు కాదు మోడీ గారు. బెల్ట్ బ్యాచే మోడీ గారు కూడా, కొమటి ఉపకులస్తుడు మోడీ గారు, మన బీసీ బిడ్డ కాదు. ఆయన చూస్తే అర్థమైతే లేదా ముఖ కవలికలు, ఆ శరీరం అంతా. కాబట్టి ఒక్క బీసీ బిడ్డనో ఒక దళిత బిడ్డనో ఈ దేశానికి ప్రధానమంత్రి అయితే, మన ఉద్ధం సింగ్ తెలుసా మీకు? ఉద్ధం సింగ్ చరిత్ర తెలుసా? ఉద్ధం సింగ్ ఏంటి తెలుసా? భగత్ సింగ్ కంటే చిచ్చర పిడుగు. జలియన్ వాల్ బాగ్లో జనరల్ డయర్ మన వాళ్ళని చంపిండని ఒక పది సంవత్సరాల పిల్లగాడు ఆ ఆ దుశ్చర్యను చూసి, ఆ దుర్మార్గాన్ని చూసి ఇరవై సంవత్సరాలు వచ్చేదాకా పగను, ఆ పౌరుషాన్ని ఒంట్లో దాచుకొని ఓ తుపాకీ కొనుక్కొని లండన్ దాకా వెళ్ళి ఆ జనరల్ డయర్ను తుదముట్టించి వచ్చిండు. మనమందరం ఏం మాట్లాడుకుంటాం? భగత్ సింగ్ గురించి మాట్లాడతాం. ఉరి కొయ్యల ఉగ్గు పాలు తాగాడు, ఈ పాటలు పాడతాం. ఎందుకంటే భగత్ సింగ్ బ్రాహ్మణుడు, ఉద్ధం సింగ్ దళితుడు, చెమరు మాదిగ బిడ్డ. లండన్ దాకా ఒక ఇరవై సంవత్సరాల పిల్లగాడు తుపాకీ పట్టుకొని సముద్ర వెంట సముద్ర ప్రయాణం చేసిపోయి శత్రువు అనబడే జనరల్ డయర్ను చంపొచ్చిందంటే ఎంతటి మొగోడై ఉండాలే ఉద్ధం సింగ్. ఉద్ధం సింగ్ను స్మరించుకుంటామా మనం? భగత్ సింగ్ను గురించి మాట్లాడుకుంటాం మనం. ఉద్ధం సింగ్ మన బిడ్డే కదా. మీకు కోపం రావచ్చు, ఎవడో భగత్ సింగ్ అంటానని. అవును, ఎస్సీ బీసీ ఎస్టీల వీరులను ఈ చరిత్రలో కనబడకుండా కాలగర్భంలో కలపాలని చూస్తున్న ప్రతి ఒక్కడు మాకు శత్రువే, అది ఎవడైనా శత్రువే మాకు. కాబట్టి మా ఉద్ధం సింగ్ అని లాంటి ఒక దేశ ప్రధాని ఈ రోజు ఉంటే నీ అవని పాకిస్తాన్ కాదు, నీ ఆఫ్ఘనిస్తాన్ కాదు, ఇంకో అమెరికా కాదు, సుస్సు సుసుబోయిద్దుము. కాబట్టి ఉద్ధం సింగ్ లాంటి వీరులను ఈ కాలగర్భంలో కలపాలని చూస్తున్న ఈ బ్రాహ్మణ క్షత్రియ వైశ్య వర్గాల ప్రధానమంత్రులు ఉన్నంత ఉన్నంత కాలం పహల్గామ్ లాంటి దాడులు జరుగుతూనే ఉంటాయి. పా పహల్గామ్తో పాటు పుల్వామా లాంటి ఘటనలు కూడా జరుగుతాయని మరొకసారి మీ అందరికీ చెప్తున్నా. ఒక్క నికార్సైన బీసీ బిడ్డ, ఒక నికార్సైన దళితుడు ఈ దేశానికి ప్రధానమంత్రి అయిన రోజు పాకిస్తాన్ నుండి ఒక్క శత్రువు రావాలన్నా కూడా ఉత్స ఉత్సపడుతుంది. అట్లాంటి వీరులు ఉన్నారు ఎస్సీ బీసీ ఎస్టీలలో.